Hi, hello, నమస్తే, welcome to Cube TV. నేను మీ సరిత. ఈరోజు నేనున్నాను Dr Sadhan గారి దగ్గర. అయితే ఈయన గురించి కొన్ని విశేషాలు చెప్పాలి. సో ఈయన వచ్చేసి cancer and liver failure, kidney failure, brain tumour లాంటి ఎన్నో వ్యాధులను చికిత్స చేసి దగ్గరుండి పరిశీలిస్తుంటారు అనమాట. సో ఈయన గురించి ఇంకా చాలా విశేషాలు తెలుసుకోవాలి. నాకైతే చాలా చాలా డౌట్స్ ఉన్నాయి. అయితే కరోనా టైంలో ఈయన చేసిన సేవ చాలా గొప్పదనమాట. సో ఇంకా దాని గురించి క్లుప్తంగా సార్తో మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
రైట్, మీ గురించి విన్నాను, మీరు మంచి కరోనా టైంలో చాలా మంది పేషెంట్స్కి చాలా మంచి చికిత్స అందించి బ్రతికించారనేసి. అయితే మనకున్న వ్యాధులన్నింటిలో కూడా ఈ cancer, brain tumour, liver failure, kidney failure చాలా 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 మెయిన్ అండ్ వెరీ డేంజరస్ వ్యాధులు కూడా. అయితే మీరు ఏ సర్జరీ లేకుండా, ఇంగ్లీష్ మెడిసిన్స్ లేకుండా క్యూర్ చేస్తున్నారని విన్నాను. ఇది ఎంతవరకు నిజం?
100% నిజం. యాక్చువల్గా ఏంటంటే ప్రాచీన కాలం నుంచి వెళ్ళి ఆయుర్వేదం అనేది ఒక గొప్ప వరం అన్నమాట. సో ఆయుర్వేద పద్ధతులలో కొంతమంది పేషెంట్స్కి హోమియోపతి పద్ధతులలో, ఆ తర్వాత అప్పుడప్పుడు అవసరమైతే అలోపతి సపోర్ట్ కూడా తీసుకొని పేషెంట్స్ని ట్రీట్ చేయడం జరుగుతుంది మన దగ్గర.
అవును.
దీంట్లో ఏంటంటే స్టేజెస్ ఉంటాయి. స్టేజెస్ని బట్టి మనం కేసెస్ తీసుకోవడం జరుగుతుంది. మనతోని అవుతుందంటే మటుకు ఆ కేసు తీసుకుంటాం, లేదంటే మనతోని కాదని చెప్పి పంపిస్తాం.
ఓకే.
ఎందుకంటే పేషెంట్ని ఇబ్బంది పెట్టడం మనకు అస్సలు ఇష్టం లేదు, రైట్? కేసెస్ని చూసి ఫస్ట్ మన దగ్గరికి పేషెంట్ రావాలంటే బై అపాయింట్మెంటే రావాలి. వచ్చే ముందు బై అపాయింట్మెంట్ తీసుకొని రావాలి.
అంటే ఫోన్ కాల్ ఫస్ట్ ఫోన్ చేసుకుని అపాయింట్మెంట్ తీసుకుంటేనే. ఓకే
సో వచ్చే ముందు పేషెంట్ కంపల్సరీ తన ప్రీవియస్ రిపోర్ట్స్ అన్ని పంపించాలి.
ఓకే
ఆ రిపోర్ట్స్ చూసిన తర్వాత మనం పేషెంట్ని రావాలా వద్దని చెప్తాం.
ఓకే.
ఓకే, సో ఎందుకంటే దూర దూరం నుంచి వెళ్ళి ఆంధ్రప్రదేశ్ నుంచి, మహారాష్ట్ర నుంచి, ఒరిస్సా నుంచి, కర్ణాటక నుంచి, ఇట్లా పక్క రాష్ట్రాల నుంచి కూడా వస్తారు.
కూడా వస్తుంటారా? ఓకే.
అంత దూర భారాన్ని వాళ్ళు వ్యయాలకు వచ్చి, అంటే ఆర్థికంగా భారమే, సమయం భారమే, అన్ని భారాలే. సో వీటన్నిటి దూరం చేసే ప్రయత్నంలో ఫస్ట్ మనం రిపోర్ట్స్ తెచ్చుకుంటాం.
అవును.
తీసుకున్న తర్వాత ఈ పేషెంట్ మనం ట్రీట్ చేయగలుగుతాం మాత్రమే మనం వాళ్ళని పిలుస్తాం అనమాట.
రైట్. ఓకే.
సో అట్లా అని మన సక్సెస్ రేట్ ఎక్కువ ఉంటుంది. కావు అనే కేసెస్ని మనం వదిలేస్తాం, వద్దండి మేము చేయలేమని చెప్తాం. ఎందుకంటే వాళ్ళు వేరే దగ్గరికి వెళ్ళైనా బతికే అవకాశాలు ఉంటాయి కాబట్టి వాళ్ళ పైన ప్రయోగాలు చేయడం కానీ, వాళ్ళ టైంని వృధా చేయడం కానీ, రైట్, వాళ్ళ మనీని వృధా చేయడం కానీ ఇక్కడ జరగదనమాట. సో పర్టికులర్గా కేసు అవుతుంది అంటే ఖచ్చితంగా రండి అని చెప్తాము.
రైట్.
వచ్చి మాట్లాడండి మాతో. పేషెంట్స్ని రిపోర్ట్స్ ఉంటాయి, మనం ఇప్పటిదాకా ట్రీట్ చేసిన పేషెంట్స్ని వాళ్ళ రిపోర్ట్స్ చూపించడంతో పాటు వాళ్ళ కాంటాక్ట్ నెంబర్స్ కూడా ఇస్తాం.
అవును.
ఇచ్చి మీరు మాట్లాడుకోండి. లివర్ సంబంధించిన పేషెంట్స్ అయితే లివర్ సంబంధించి ఏ ట్రీట్మెంట్ జరిగినాయో, ఎవరెవరికి ట్రీట్మెంట్ జరిగినాయో వాళ్ళకి నెంబర్లు ఇస్తాం. ఈ పేషెంట్స్ ఇట్లా ఉన్నారు, వీళ్ళు అలా ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు, తీసుకొని ఫినిష్ అయిన వాళ్ళు ఉన్నారు, వీళ్ళందరితో మాట్లాడుకున్నాక మీకు ఫైనలైజ్ అయితే రండి, లేకపోతే మీ ఇష్టం అని చెప్తాం అనమాట. బలవంతం ఏముండదు.
ఫైన్.
ఓకే, అట్లాగే బ్రెయిన్ ట్యూమర్ కావచ్చు, క్యాన్సర్ కావచ్చు, ప్రతి పేషెంట్స్కి ఖచ్చితంగా వాళ్ళకి భరోసా ఇవ్వడానికి మన పేషెంట్స్ నెంబర్స్ ఇవ్వాల్సి వస్తుంది.
ఓకే.
మనం పేషెంట్స్ని ట్రీట్ చేసే ముందే వాళ్ళకి చెప్తాం, మేము ఇలా మీ నెంబర్స్ ఇస్తామంటే వాళ్ళు అంటారు వీడియో బైట్స్ తీసుకోమంటారు. వీడియో బైట్స్ తీసుకొని మనం సోషల్ మీడియాలో కానీ అక్కడిక్కడ పెట్టడం వల్ల ఏమవుతుందంటే, నాకు తెలిసి ఒక 2 ఇన్సిడెంట్స్ జరిగినాయి. ఏమైందంటే అమ్మకి క్యాన్సర్ ఉంది, ఆమెకి ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఆడపిల్లలు. ఈమె క్యాన్సర్ ఉందని ఆ ఇద్దరికి పెళ్ళిళ్ళు కాలేదు. ఎందుకంటే కాదు కాదు జెనెటికల్గా వస్తుంది క్యాన్సర్ అనేది.
తెలీదు. ఓకే.
సో వీళ్ళని చేసుకుంటే వీళ్ళ అమ్మకు ఉంది కాబట్టి వీళ్ళకు
అంటే ఫ్యూచర్ ప్రాబ్లమ్స్ ఏమైనా రావచ్చు.
ఫ్యూచర్ ప్రాబ్లమ్స్ ఉంటాయని చెప్పేసి మేము ఇట్లా పేషెంట్స్ దగ్గర నుంచి వెళ్ళి వీడియోస్ తీసుకోవడం కానీ వాటిని పబ్లిసిటీ చేయడం కానీ కూడా చేయం.
ఓకే,
ఎందుకంటే వాళ్ళ కుటుంబాలలో ఉన్న ఇంకోటి ఇది నేరం కూడా, నేరంగా పరిగణించబడుతుంది.
ఇలాంటివి చేయండి, ఫ్యూచర్ ప్రాబ్లం పడుతుందని.
అందుకని పేషెంట్ డీటెయిల్స్ కానీ, తర్వాత వాళ్ళ ఫ్యామిలీలో ఒకరికి ప్రాబ్లం ఉందంటే వాళ్ళ చుట్టాల్లో ఆ వీడియోలో అవి చూసినట్టయితే వాళ్ళకి ప్రాబ్లం అవుతుంది. అందుకని అదేం చేయము, మేము రిపోర్ట్స్ మా దగ్గర ఉంటాయి, పేషెంట్స్ నెంబర్ ఇచ్చేస్తాము.
ఎస్.
ఇచ్చిన తర్వాత వాళ్ళ ఇష్టం అయితే రావచ్చు, లేదంటే.